రక్షించబడినప్పుడు ఆయన పోరాటం చేసి వాళ్ళను మరి హతమార్చినటువంటి ఆ పోరాటంలో అమరుడైనటువంటి అక్కడ గూలిపాలెం దగ్గర స్టేషన్ గేట్ కీపర్గా పనిచేస్తూ మన్రో గారు, కలెక్టర్ గారు మరి ఆయన సమాధిని ఇక్కడే ఖననం చేసి వచ్చిపోయే మరి డిపార్ట్మెంట్ వారందరూ కూడా సెల్యూట్ చేయాలని చెప్పి ఇక్కడ ఒక శిలాశాసనాన్ని కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. మరి ఇప్పుడు ఈ రెండు
నమస్కారం. ఇక్కడ వచ్చిన కళాకారులకి, అలాగే ఇస్మాయిల్ భాయ్ గారికి, ప్రసాద్ అన్న గారికి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు అంపన్న గారు 131 వర్ధంతి జరుపుకుంటున్నాం కాబట్టి చాలా చాలా ఘనంగా ఆయన గురించి అందరూ కూడా మనమంతా కూడా తలంచి ఉండాలి. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన మహిళలకు ఎంత ఒక కృషి చేసి ప్రతి ఒక్కరిని ముందుకు తెచ్చి అక్కడ బ్రిటిష్ వారితో పోరాడి కూడా ఈ రోజు మనకంతా ఒక స్వతంత్ర దినం మాదిరి ఆయన మహిళలకు ఒక పెద్ద ఎత్తున కూడా పీడ చేసి ప్రతి ఒక్కరు కూడా ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అనుకుంటాము. కానీ ఆయన ఆ రోజు ఎంత మంచి గతికారం చేశాడో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మనమందరం చెప్పే అవసరం లేదు. కానీ మనమంతా కూడా ఆయనకి ఎప్పుడో రుణపడి ఉన్నాము. మహిళలంతా కూడా ఎప్పటికీ ఆయన కంటపడి ఉంటామని ఈరోజు చెప్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
ముందు ఇక్కడికి వచ్చేసి మహిళల పైన పోరాటం చేసి మహిళల్ని